एक नेताजी के पुराने ढेर सारे वीडियो बाजार में घूम रहे हैं और उनके एक विचार से दूसरा विचार कितना कॉन्ट्राडिक्टरी है నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు పవన్ కళ్యాణ్ మర్చిపోయారు మీరు దేశానికి ప్రధానమంత్రి అయితే అచ్చే వచ్చేది ఆంధ్ర ఢిల్లీలో నిజంగా మాట్లాడతారు మనల్ని కుక్కలతో పోలుస్తారు పోలిస్తారు జాతి గౌరవం ఆంధ్రుల ద్రోహుల పాలకులు చేసిన తప్పులకి ప్రజలు శిక్ష ప్రజలక ఏం మాట్లాడతాం ఎవరు మాట్లాడతాం ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు భుజం వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నామని చెప్పి వచ్చిన మోదీ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇద్దరు ఏకమై మమేకమై అడ్డగోలుగా రాష్ట్రాన్ని విభజించి తెలుగుదేశం ఎంపీల్ని చిత్త కోరుతా ఉంటే ఈ రోజు వెళ్లి వాళ్ళు కాళ్ళు పట్టుకుని తిరుగుతా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడతాం గురించి పౌష్యం లేదా మీకు ఆత్మ గౌరవం లేదా శక్తు లేదా సేవం లేదా ఏం దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవ్వబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్న శ్రీ మోదీ గారికి ఆంధ్ర రాజ్య ప్రజల తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తరపు నుంచి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను టీడీపీతో చదగట్టడానికి నాకెన్పించింది సైకిల్ చైన్ తెగిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది వాళ్ళకి ఇప్పుడు సైకిల్ చైన్ లేకుండా సైకిల్ ఎక్కడికి వెళ్ళి అక్కడ అక్కడే ఉన్నాం వాళ్ళకి తిరిగిన ఫీలింగ్ అయితే కష్టపడుతున్న ఫీలింగ్ అంటే స్టాండ్ వేసుకుని తొక్కుకోవాలండి సైకిల్ చేయండి సైకిల్ చేయలేని సైకిల్ ఆ ఉన్న సైకిల్ చేయడం మనం ఎప్పుడు తెంపేసాం రెండు వేల పద్దెనిమిదిలో వాళ్ళ అవినీతిని చూసి తెంపేసి పక్కన పెట్టాం జనసేన తెలుగుదేశం కలిపి పోటీ చేయబోతున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాయి ఇది కష్టంగా ఉండొచ్చు అలాగే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి కలిసి వస్తుందని నేను సంపూర్ణంగా నేను విశ్వసిస్తున్నాను నమ్ముతున్నాను అదే జరుగుతుంది టీడీపీ వాళ్ళు ఏమంటారు ఆ వాళ్ళకి పది సీట్లు పదిహేను సీట్లు పడేస్తే వాళ్ళు చాలా తిరుగుతారండి పవన్ కళ్యాణ్ జనసేన సైనికులు మనల్ని కించపరిచింది అది ఏ ఆశించకుండా సహాయం చేస్తే వాళ్ళకి వాళ్ళ కుక్క బిస్కెట్లు పడేసి కూడా పదిహేను సీట్లు పడేసి ఇది వాళ్ళన్న మాటలు బాధ కలగదా మనకి కోపం రాదా మనకి వస్తుందిలో భాగంగా నేను స్థానాలు తీసుకున్నాను ఇంతేనా అంటున్నారు ఇంతేనా మనవులు కాదు అవతల వాళ్ళు వాళ్ళకి తెలియట్లా బలి చక్రవర్తి కూడా వామను చూసి ఇంతేనా అంకెలు లెక్క పెట్టదు చెప్పండి ఎవరిని అబ్బా అరే ఈ